హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తున్నారులే, అందరూ మస్తుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. నేనైతే హాయ్ అండి, హలో, నేను లాంగ్ వీడియో వేస్తున్నా చూడండి. ఇవాళ మా కర్రీ ఏంటో చూపిస్తున్నా చూడండి. ఆల్రెడీ అందరికి వండుకోవచ్చు, కానీ ఏదో అలా చూపిస్తున్నానండి. మా కర్రీ వచ్చి ఇవాళ టమాటా ములక్కాయ, ఆల్రెడీ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసేసిందండి. అదిగా మగ్గాక కొద్దిగా పసుపు వేసినండి. అది కలుపుకున్నాక కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నా అండి నేను ఇప్పుడు. అదిగోండి, అల్లం ఎక్కువ వాడితే మంచిదే అండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని తీసి అది మగ్గాక ఇప్పుడు ములక్కాయ వేస్తా చూడండి. మా వారు ఉత్తి టమాటా ఉంటే తినరండి, ములక్కాయ ఎగ్ అయితే అలా తింటారు. నేను ఇవాళ ములక్కాయ టమాటా వండుతున్నా. పప్పుచారులో ములక్కాయ చాలా బాగుంటుంది కదండి. ఇప్పుడు సీజన్ కదండి ములక్కాయలు, మార్కెట్లో తీసుకున్నా నేను. ఇదిగోండి, ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మూత మీద కొన్ని వాటర్ పోసుకుంటే కింద కర్రీ మాడదండి. కొంతమంది కర్రీ వండుకుంటూ వాటర్ పోస్తారు, నేను అలా పోయాను. మూత మీదనే కొన్ని వాటర్ వేస్తా. ఆ వాటర్ అన్నది కిందికి ఇలా దిగుతూ ఉంటుంది. అదిగో చూడండి, మాడదు కర్రీ అన్నది. నేను ఇప్పుడు టమాటా వేసేస్తున్నానండి. టమాటా భలే రెడ్గా ఉన్నాయి కదండి. ఇప్పుడు అదిగోండి, వాటర్ పోసుకున్న ప్లేట్ పెట్టేసిన. అదిగో నీరు నీరు లెక్క ఉంది కదండి. అందులో ఒకటి ఉప్పు కూడా అండి, సగం ఉడకంగానే ఉప్పు వేస్తే కర్రీ అనేది దబ్బిన ఉడుకుతుంది. నేనైతే ఎప్పుడు ఏ కర్రీ అయినా అలాగే వేస్తా అండి. కొద్దిసేపు కాగానే ఉప్పు వేసేస్తాను నేను అందులో. అదిగోండి చూడండి, వాటర్ పోసినట్టే ఉంది కదా సేమ్. ఎప్పుడైనా ప్లేట్ మీద కొన్ని వాటర్ పోసుకొని ఉంచుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. కింద కర్రీ అన్నది మాడదు ఎప్పటికీ. కర్రీ ఉడికేదాకా అలాగే ఉంచుకోవాలండి. వాటర్ అయితే అయిపోతూ ఉంటాయి, కొన్ని కొన్ని పోసుకుంటూ ఉండండి. కర్రీలో పోసే కంటే వాటరు ఇలా ప్లేట్ మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కర్రీ కూడా కొద్దిగా సూప్ సూప్ లెక్క ఉంటుందండి చూడండి, వాటర్ పోసినట్టే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక